Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. ఉదయకాల సమయంలో ప్రియమైన వారలారా, ఈరోజు మరి ఉదయాన్నే దేవుని వాక్యము ద్వారా మన దినచర్యలను, మన క్రమాలను, పద్ధతులను వాక్యం ద్వారా ఆరంభించుదుముగాక. ఆమేన్. మొట్టమొదటిగా అంటే ఇది ఆజ్ఞ అని కాదు, మన మేలు కొరకే అండి. ఫస్ట్ దేవుణ్ణి మనం ప్రేమించి ప్రార్థన, ఎన్ని కష్టాలు, ఎన్ని నిష్ఠూరాలున్నా, ఎన్ని మరి అవరోధాలు గుండా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినా, ఇబ్బంది కలిగిన ఎన్ని ఇబ్బందులు ఉన్నా మొట్టమొదటిగా దేవునికి మనము స్థానం ఇవ్వాలి. ఫస్ట్ స్థానము దేవునికి ఇవ్వాలి. ఫస్ట్ ప్రార్థన ద్వారానే ఆయన చిత్తము నెరవేర్చాలి. నెరవేరడం ముఖ్యం. ఆయన చిత్తం నెరవేరుస్తూ ఉంటే మిగతా అన్నీ దేవుడే చూసుకుంటాడు. మిగతా వాటిలో మనము కంగారు పడకూడదు, బెదరకూడదు, భయపడకూడదు. మరి దేవునికే అప్పగించాలి కదండి. దేవుడే చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, ఈరోజు శనివారం కదా. శనివారం ఉపవాస ప్రార్థనలు ఉంటాయి ఉదయం నుండి మరి నైటు ఆదివారం ఉదయం ఆరాధన వరకు ఉపవాస ప్రార్థన, అలాగే సాయంత్రము సిద్ధపాటు కూడిక, మరుసటి రోజు ఆదివారము పునరుత్థానపు ఆరాధన ఉంటుంది. కాబట్టి బల్లారాధన ఉంది, మరి క్షమించాలి, ఈ అక్టోబర్ మాసం బల్లారాధన ఉంది. రేపు మొదటి ఆదివారం కదండి అక్టోబర్లో బల్లారాధన ఉంది. కాబట్టి అందరూ మరి సమయానికి రండి. దూర ప్రాంతంలో ఉంటున్న వారు లైవ్ కూడా వస్తుంది, లైవ్ కూడా చూస్తూ మీరు కూడా బలపడండి, ఆశ్రయింపబడండి. తెల్లటి వస్త్రాలు ధరించుకోండి మందిరానికి వచ్చేటప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సరే అండి, మన ఈ Daily Bread అనేది సంవత్సరం అయిపోయింది, సాగిపోతున్నాం. దేవుని కృప అండి. మాకు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ప్రయాణాలు చేసి వచ్చాము. ఇప్పుడే ఇందాకే ప్రయాణాలు చేసి వచ్చాం. మరి రేపు ఇవాళ అమ్మ మరి ఈరోజు ఇవ్వాలి కదా అని మరి మేము సిద్ధపడి మీ కొరకు మరలా ఇదిగో వాక్యాన్ని అందిస్తూ ఉన్నాం. 24 గంటలు ఆయన పనిలోనే, ఆయన ధ్యాసలోనే, ఆయన ఆలోచనలోనే, ఆయనను గూర్చినట్టు పరిచయం గూర్చిన ఆలోచనలోనే ఉన్నాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ డైలీ బ్రెడ్కి అంతా మరి శనివారం డైలీ బ్రెడ్కి అంతా ప్రభుచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందామండి.
చదువుతాను చూడండి. 89వ కీర్తన 13వ చరణాన్ని చదువుతాను. 13వ చరణాన్ని చదువుతాను. 89 13వ చరణము 2వ వరుస చదువుతాను. నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. మరలా చదువుతాను. నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. కీర్తనకారుడు ఏమంటున్నాడండి? దావీదు కాదండి, మరి నాకు స్పష్టంగా కనబడట్లేదు. ఎవరండి? ఏంటండి? దావీదు కీర్తన కాదు కానీ ఇజ్రాయుడైన నా ఏతాను రచించాడనమాట. ఆయన రాస్తూ ఏమంటున్నాడు? నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. ఏంటండి? ఆయన హస్తము బలమైనది. ఒక వ్యక్తి వస్తాడు, పరిశుద్ధ గ్రంథంలో చూపిస్తాను, మార్కు సువార్తలో. మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఉంటుందండి. మార్కు సువార్త 5వ అధ్యాయము 21 నుండి నేను చదువుతాను. మార్కు 5:21 నుండి చూస్తాను, నేను చదువుదాము. 21 నుండి. యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన దిక్కు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరంలో ఉండగా సమాజ మందిరపు అధికారుల్లో యాయూరు అని ఒకడు వచ్చి, ఓ అధికారి యాయూరు అనే అధికారి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావని ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని ఆయనను మిగుల బతిమలాడుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. నీ చేతులుంచవలనని ఒక అధికారి కదండి, ఎవరండి ఈయన? యాయిరు, ఓ అధికారి. నీ చేతులుంచు. వాక్యం ఏముంటుంది? నీ హస్తము బలమైనది కదా, బలమైన హస్తము, ఉన్నతమైన హస్తము. ఆ హస్తము మరి బాగలేని నా కుమార్తె మీద ఉంచితే అయ్యా బాగుపడుద్ది అయ్యా అని ఓ అధికారి యేసయ్య పాదం మీద పడి విన్నవించుకుంటున్నాడు. నీ హస్తాలు, నీ బలమైన హస్తాలు, నీ కృప కలిగిన నీ హస్తాలు మరి నా చిన్న కుమార్తె మీద ఉంచితే బాగుపడుతుందయ్యా అని అంటే యేసుప్రభు వెళ్ళాడు కదండి. యాయిరుకు విశ్వాసం ఏంటి? నీ హస్తము, నీ హస్తాలు కదండి, నీ బలమైన హస్తాలు. ఆయన బలమైన హస్తాల మీద నమ్మకం ఉంది. ఇంకో కొన్ని వాక్యాలు, రెండు వాక్యాలు చూపించేస్తానండి. లూకా సువార్త 24:50 చదువుతాను. లూకా సువార్త 24:50 అండి. అక్కడ ఏ హస్తాలు మనం చూస్తున్నాం? ఇందాకేమో కదా బాగు చేసే హస్తాలు, బలమైన హస్తాలు. ఇక్కడ ఆయన బేతనీ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ప్రజలను ఆశీర్వదించే హస్తాలు ఏంటండి? తన ప్రజలను ఆశీర్వదించే హస్తాలు. ఏం చేశాడంటే ఆయన బేతనీ వరకు వారిని శిష్యులను తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఇది ఆరోహణం ఉందండి కదండి. శిష్యులను ఆశీర్వదించాడు. బేతనీ వరకు తీసుకెళ్ళి వారిని రెండు చేతులు ఎత్తి వారిని ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. మొదటిది ఏంటంటే యాయిరు ఏమనుకుంటుంది? నీ బలమైన హస్తము స్వస్థపరిచేస్తాం. హస్తము నా చిన్నదాని మీద, అంటే నా చిన్న కుమార్తె మీద ఉంచితే ఆమె బాగుపడుతుంది అని. ఇక్కడేమో 24వ అధ్యాయము 50లో చూస్తే వారిని ఆశీర్వదించే హస్తాలు. చివరికి ఇంకొక వాక్యం మార్కు 10:16 చదువుతానండి. మార్కు 10:16 అక్కడేముందంటే 10:16లో శ్రద్ధగా ఆలోచించండి. ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. చిన్న బిడ్డలను ఆశీర్వదించాడు కదా. చిన్న బిడ్డలను ఆశీర్వదించిన హస్తాలు. మొదటిది ఏంటంటే మనము మూలవచనం ఏంటి? మూలవచనం ఏంటి? 89 కీర్తన కదా. 89 కీర్తన 13వ చరణం కదా. ఆయన నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చిన్న బిడ్డలను ఎత్తుకొని బిడ్డలను ఆశీర్వదించిన హస్తాలు. ఉదయకాల సమయంలో స్వస్థపరిచే హస్తాలు ఆయన హస్తాలు. మిమ్ములను పెద్దవారిని ఆశీర్వదించే హస్తాలు, చిన్న బిడ్డలను కూడా ఆశీర్వదించే హస్తాలు. ఈరోజంతా నా ప్రభు హస్తం మీకు తోడైనగాక. ఆయన ఆశీర్వదించిన బలమైన ఉన్నతమైన దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండునుగాక. Let us pray. ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలయ్యా. మరి నీ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించు. నీ దక్షిణ హస్తము, నీ బలమైన హస్తము స్వస్థపరచునుగాక. ప్రభు కుటుంబంలో ఉన్న పిల్లలని హస్తము ఆశీర్వదించునుగాక. అలా కుటుంబంలో ఉన్న వారిని నీ హస్తము దీవించునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. God bless you all. May God bless our India. Praise the Lord.